నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు హెల్తీగా టిల్లీ కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇది బ్లడ్ లేని వాళ్ళ కోసం అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. mutton tilli curry చేస్తున్నానండి. దానికోసం నేను స్టవ్ మీద కడాయి పెట్టుకున్న, మంచి నూనె వేసుకున్నా. ఒక పావు కేజీ టిల్లి తీసుకున్నానండి నేను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నా. ఒక ఉల్లిపాయ తీసుకున్న, ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వేగాలి. ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా వేసేసుకున్నా. ఒక 2 రెమ్మలు కరివేపాకు. ఈ టిల్లి కర్రీకి ఉల్లిపాయలు ఇలా కొంచెం ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నా. పసుపు పచ్చి వాసన పోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న తిల్లి వేసుకోవాలి. నేను ఒక పావు కేజీ తీసుకున్నానండి తిల్లి. దాన్ని వేడి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేసి కట్ చేసి పెట్టుకున్న. పైన ఒక లేయర్ ఉంటుందండి, ఆ లేయర్ వీలైనంత వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఈ అల్లం పేస్ట్లో కొంచెం ఈ ఆయిల్లో వేగాలి. బ్లడ్ లేని వాళ్ళకి, బ్లడ్ తగ్గిపోయిన వాళ్ళకి ఇది చేసి పెట్టండి, బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఆయిల్లో కొంచెం వేగితే బాగుంటుందండి. ఆయిల్లో కొంచెం వేగనివ్వండి, ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకోండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిస్తా దాన్ని. ఒకసారి చూద్దాం. తిల్లి ఆయిల్లో బాగా వేగింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ జీరా పౌడరు, ఒక స్పూన్ ధనియా పౌడర్, కొంచెం సాల్ట్. ఇందాక మనం అది కడిగేటప్పుడు దాన్ని ఉడకబెట్టాం కదా టిల్లీని, అప్పుడు నేను ఉప్పేసి ఉడకబెట్టా కదా, అందుకని ఇప్పుడు కొంచెమే వేసుకున్నా. మళ్ళీ చూసి తర్వాత వేసుకుంటా. ఈ ఉప్పు కారం కొంచెం ఈ టిల్లీకి పట్టాలి.
ఉప్పు కారం చక్కగా పట్టేసింది టిల్లీకి. ఒకసారి కలిపేసుకొని నేను ఒక టమాటా సన్నగా చాపర్లో వేసి చాప్ చేసుకున్నా, అది వేసేసుకున్నా. మనకి పావు కేజీ కాబట్టి ఒక టమాటా సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకోటి కూడా వేసుకోవచ్చు, మరి టమాటా ఎక్కువ ఎందుకని నేను ఒకటే వేసుకున్నా. టమాటా మనం చాపర్లో వేసాం కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. నేను ఒక స్పూను కొబ్బరి పొడి వేసుకున్నా. కొబ్బరి పొడి అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, అందుబాటులో ఉంటే, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఈ టిల్లీ ఉడకడం కోసం కొంచెం వాటర్ పోసుకోవాలి. నేను కొన్ని వాటర్ పోస్తున్నా, చాలండి. ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేసి దీన్ని బాగా ఉడకనిద్దాం. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మీరు ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. Tasty tasty tilli curry ready అయిపోయింది. చూసారా, టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే మీరు. ఇది చాలామంది ఇష్టపడరు, అలాంటి వాళ్ళు కూడా ఇలా వండి పెట్టండి, మీరు తప్పకుండా తింటారు. ఓకే అండి, దీన్ని బౌల్లోకి తీసేస్తా. దీనికి ఒక స్పూన్ మటన్ మసాలా యాడ్ చేసుకున్నా. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. బౌల్లోకి తీసి మళ్ళీ మీకు చూపిస్తా. ఎంతో టేస్టీగా టిల్లీ కర్రీ రెడీ అయిపోయింది. ఇది బ్లడ్ లేని వాళ్ళకి పెట్టండి, బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. చక్కగా ఇలా చేసుకోండి మీరు. చేసి బ్లడ్ లేని వాళ్ళనే కాదండి, మామూలుగా జనరల్గా లేడీస్కి బ్లడ్ తగ్గిపోతూనే ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, tasty tasty tilli curry ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి తప్పకుండా. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్.